Visakha steel ఫ్యాక్టరీలో ఇవాళ కేంద్ర మంత్రులు పర్యటించనున్నారు. ఉక్కు భారీ పరిశ్రమల శాఖ మంత్రి కుమారస్వామి, కేంద్ర సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ స్టీల్ ప్లాంట్ను సందర్శించనున్నారు. ప్లాంట్ నిర్వహణపై అధికారులతో సమీక్షించనున్నారు. అలాగే స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాలతో సమావేశం కానున్నారు కేంద్ర మంత్రులు. ఇటీవల విశాఖ స్టీల్ ప్లాంట్కు కేంద్రం పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల భారీ ఆర్థిక ప్యాకేజీ ప్రకటించిన నేపథ్యంలో కేంద్ర మంత్రుల పర్యటన ఇప్పుడు కీలకం కానుంది. ఆ ప్యాకేజీ నిధులను ఎలా ఖర్చు చేస్తారు, దేనికి సర్దుబాటు చేస్తారనే అంశంపై చర్చించే అవకాశం ఉంది. స్టీల్ ప్లాంట్ను కేంద్ర ఉక్కు మంత్రి కుమారస్వామి గతేడాది జులై పదకొండున వచ్చినప్పుడు ప్రైవేటీకరణ చేయబోమంటూ కీలక ప్రకటన చేశారు. ప్రధాని మోదీ మార్గదర్శకత్వంలో ఉక్కు పునరుజ్జీవానికి కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఇలా ప్రకటించిన కొద్ది రోజులకే అత్యవసర నిధుల కింద వెయ్యి ఆరు వందల నలభై కోట్ల రూపాయలు కేటాయించింది కేంద్రం. తాజాగా భారీ ప్యాకేజీ ప్రకటించిన నేపథ్యంలో రెండోసారి కుమారస్వామి స్టీల్ ప్లాంట్ను సందర్శించనున్నారు. దీంతో పూర్తిస్థాయి ఉత్పత్తికి ప్యాకేజీ సర్దుబాటు కార్యాచరణ కొలిక్కి వచ్చే అవకాశం ఉందని కార్మికులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. రైట్, స్టీల్ ప్లాంట్కి ఈరోజు కేంద్ర మంత్రులు రానున్నారు. ముఖ్యంగా భారీ ప్యాకేజ్ ప్రకటించిన నేపథ్యంలో సమీక్ష జరిపే అవకాశం ఉంది. పూర్తి సమాచారం మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్,
గత కొద్ది రోజులుగా తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయిన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ భవిష్యత్తును మార్చబోయే కీలక సమావేశం ఈరోజు విశాఖపట్నంలో జరగబోతూ ఉంది. కేంద్ర ఉక్కు శాఖ మంత్రులు కుమారస్వామితో పాటుగా కూడా శ్రీనివాస్ వర్మ ఈరోజు కాసేపట్లో విశాఖపట్నం చేరుకోబోతున్నారు. ఏదైతే సంక్షోభంలో కూరుకుపోయినటువంటి స్టీల్ ప్లాంట్కి పునరుజ్జీవం కల్పించేలాగా కేంద్ర ప్రభుత్వం ఇటీవల పద్ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో భారీ ప్యాకేజీని ప్రకటించింది. ఈ ప్యాకేజీ ప్రకటించిన తర్వాత తొలిసారిగా ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామి అదేవిధంగా శ్రీనివాస్ వర్మ విశాఖకు వస్తున్న నేపథ్యంలో భారీ ఎత్తున స్వాగతం పలికేందుకు విశాఖ ఎయిర్పోర్టుకు భారీ ఎత్తున బీజేపీ కార్యకర్తలు చేరుకున్నటువంటి దృశ్యాలను మనం ప్రస్తుతం చూస్తూ ఉన్నాం. ఇక్కడ నుంచి ఏదైతే తొలిసారిగా కూడా ఇక్కడికి వస్తున్న నేపథ్యంలో ఆయనకు అపురూప స్వాగతం పలికి పూలవర్షం కురిపించి ఈ స్టీల్ ప్లాంట్కు పునరుజ్జీవం కల్పించేలా నిర్ణయం తీసుకున్నందుకు ఈ స్టీల్ ప్లాంట్ ఉక్కు సంఘాలు అదేవిధంగా బీజేపీ కార్యకర్తలు కూడా మంత్రులకు కృతజ్ఞతలు తెలిపేందుకు సిద్ధంగా ఉన్నారు. కాసేపట్లో మంత్రులు ఇక్కడికి చేరుకున్న తర్వాత ఇక్కడి నుంచి స్టీల్ ప్లాంట్కు చేరుకుంటారు. స్టీల్ ప్లాంట్కు చేరుకున్న వెంటనే కుమారస్వామి అదేవిధంగా శ్రీనివాస్ వర్మ ముఖ్య తొలిసారి స్టీల్ ప్లాంట్లో ఉన్నటువంటి పలు కీలక విభాగాలను సందర్శిస్తారు. ఏదైతే బ్లాస్ట్ ఫర్నేస్లు మూతపడ్డాయో అదేవిధంగా వాటిని ఏ విధంగా తిరిగి ఉత్పాదనలోకి తీసుకురావాలి, అదేవిధంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి ప్యాకేజీని ఏ విధంగా ఉపయోగిస్తే స్టీల్ ప్లాంట్కు అటు కార్మికులకు ఉద్యోగులకు మేలు సమకూరుతుంది అనే అంశాలను లో ఈ సందర్శనలో పరిశీలిస్తారు. అనంతరం స్టీల్ ప్లాంట్కి సంబంధించినటువంటి ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో వివిధ విభాగాలకు సంబంధించి వాళ్ళందరితో కూడా మంత్రి ప్రత్యేకంగా ఒక సమీక్షను నిర్వహిస్తారు. అధికారులతో ఆ సమీక్ష ముగిసిన తర్వాత లంచ్ బ్రేక్ తర్వాత మళ్ళీ ఏదైతే ఉక్కు కార్మిక సంఘాలు ఉన్నాయో కార్మిక సంఘాలను అందరితో కూడా మరోసారి సమావేశమయ్యి తన ఏదైతే స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుకు సంబంధించి ప్రభుత్వం ఏ రకంగా వ్యవహరించబోతుంది అనేది కూడా కుమారస్వామి, అదేవిధంగా శ్రీనివాస్ వర్మ ఈ కార్మిక సంఘాలకు, అదేవిధంగా స్టీల్ ప్లాంట్ ఉన్నతాధికారులకు వివరించబోతూ ఉన్నారు.
Okay
సునీల్.
okay Vikram.